రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే మీరు చూస్తున్నాండి పేరు రెండో ఎత్తండి.
నీళ్ళు కనుక కుండీ కాడికి
ఇంకా ఏం లేదండి, ఏంటానికి ప్రత్యేకంగా వారం రోజులు పడుతుందండి. అలాగే గేదె యొక్క సనకుట్ట విధానం కానీ, రకం కానీ, క్వాలిటీ కానీ చూసుకోవచ్చండి.
జాగి జాగి జాగ్రత్త.
మీరు రైతులకు నేను చెప్పింది ఏంటంటే, మేము అక్కడ మోసపోయాం, ఇక్కడ మోసపోయాం ఇలాగా అని చెప్పేసి మీరు అనుకోవద్దండి. ఏంటంటే మీకు కావాల్సిన నెంబర్ 1 క్వాలిటీ గేదెలండి.
చేస్తున్నాను. కొంచెం ఎదరకండి.
అందుగురించి మీరు ఏంటంటే కొనేటప్పుడు ఒక అవగాహన చేసుకోండి, మనోడు డైరీ ఫామ్లో గేదెలు ఉన్నాయా లేవా అని.
ఏ
మీకు డౌట్ ఉంటే మీరు డైరెక్ట్ వీడియో కాల్ చేయమని గేదెలను చూపించిన తర్వాత ఇక్కడికి వచ్చి గేదెలను తీసుకోవచ్చండి. అది కూడా చాలామంది రైతులు ఈ ఫోన్ చేసి ఏమంటున్నారంటే, అన్న మాకు వీడియోలు పంపండి అంటున్నారు. వీడియోలు పంపడం పెద్ద విషయం కాదండి, వీడియో పంపించండి.
శుభ్రం చూపించాలి వచ్చి కడే సరిపోతుంది,
కానీ ఏంటంటే ఆ గేదెలు మీరు వచ్చేటప్పటికి ఒకవేళ సేల్ పర్పస్కి అయిపోయినా సరే కానీ మీరేమంటారో, మేము వీడియో పెట్టమన్న గేదెలు ఒకటే, మీరు ఇక్కడ చూపించిన గేదెలు అని చెప్పేసి అంటారండి.
కడే సరిపోతుంది, కడే కడే.
అందుగురించే మన ఆంధ్ర తెలంగాణ రైతులకు నేను చెప్పింది ఏంటంటే, మీరు గేదెలకు వచ్చేటప్పుడే మీరు డైరెక్ట్ వీడియో కాల్లో మమ్మల్ని వీడియో కాల్ చేసి వీడియో కాల్లో చూసుకోండి. మీకు ఈ గేదెలు నచ్చినాయి అంటేనే అప్పుడే రండి. ఏంటంటే క్వాలిటీ విషయంలో కానీ గేదె రకం విషయంలో కానీ చూసుకొని అన్ని విధాలా మీరు మీకు నచ్చిన డైరీ ఫామ్లో తీసుకోవచ్చు. నా డైరీ ఫామ్లో గేదెలు తీసుకోవాలని నేను చెప్తలేదండి. రైతులు పూర్తిగా అర్థం చేసుకొని ఉండొచ్చండి. Thanks friends.